గ్రామం సంబంధించిన వెనకాల నేను మాట్లాడుతున్న హేమావతి. అయితే టిటి గోవిందు, టిటి జ్యోతి అను అమ్మాయిను అభినయ్ తల్లిదండ్రులు, మాది కళ్యాణదుర్గం. మా అమ్మాయి అభినయ ప్రేమించు అంటూ ప్రేమించు ప్రేమ అంటాడు అని
నమస్కారం అండి. నా పేరు జ్యోతి, నాది నా కళ్యాణదుర్గం. మా అమ్మాయిని ఆనంద్ అన్న అబ్బాయి హింసించు ఫోన్ ద్వారా హింసించుకుంటూ 3 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి టార్చర్గా
టార్చర్ చేస్తున్నాడు.
చేస్తూ 3 ఏళ్ళ నుంచి హింసించు వేధిస్తూ ఫోన్ల ద్వారా వేధిస్తూ అమ్మాయిని ఎందుకు 3 ఏళ్ళ కిందట నేను పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి ఆ అబ్బాయి వల్ల అన్ని ఈ అబ్బాయి అన్ని ఫోన్లు అన్ని మెసేజ్లు పెట్టించి అబ్బాయి నేను అమ్మాయిని ప్రేమించినాను, నువ్వు ఎట్లా చేసుకున్నావు, అమ్మాయి నేనే ఉంచుకున్నాను కదా అనే దానిలో అనుమానంతో అన్ని ఆ అబ్బాయికి పెట్టించి ఫోటోలో ఆ అమ్మాయికి విడాకులు తెచ్చిచ్చే వరకు చేసినాడు. మళ్ళా చేసిన తర్వాత 2.5 ఏళ్ళు మేము ఆ అబ్బాయిని మర్చిపోయినాము, విడాకులు తీసుకుని ఇంటికాడ పెట్టుకున్న పాపను. మళ్ళా 2 ఏళ్ళ తర్వాత నేను మళ్ళా మ్యారేజ్ చేయాలని నేను కొట్టాలకి ఇయ్యాలని అని లగ్నం రాపిచ్చి అమ్మాయికి లగ్నం రాపిచ్చినాను. బుధవారము 6:30కు లగ్నం కట్టించినాను. నేను పెళ్లి పనుల్లో నేనున్నాను. ఆ అమ్మాయికి మంగళవారము సాయంత్రం మంగళవారం అర్ధరాత్రి వేళ వాడు ఫోన్ చేసి నువ్వు మందు తాగి నటించు, మీ అమ్మ నాయన భయపడి పెళ్లికి ఒప్పుకుంటారని ఆ అమ్మాయికి టార్చర్ గా పెట్టినాడు. ఫోన్లోనే టార్చర్ పెట్టినాడు. మాకు ఆ అమ్మాయి చెప్పలే, ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఆ భయం కోసరము ఆ అమ్మాయి బయట పెట్టలే మాకు.
జీవితం నాశనం.
ఎటువంటి మాకు ఏంది చెప్పా అమ్మాయి. గురువారం పొద్దునేడి మా బంధువులంతా ఇంటికాడికి వచ్చినారు. నేను పోయి పిలిచి వచ్చిన తర్వాత నా బంధువులంతా నా ఇంటికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమమ్మా అంటే ఇట్లా అబ్బాయి ఇట్లా టార్చర్ పెట్టినాడు అంటే ఆనంద్ అన్న అబ్బాయి టార్చర్ పెట్టినాడు.
ఆనంద్
ఎందుకోసము అంటే ఇట్లా అమ్మాయిలు మన అమ్మాయిలు కూడా భయపడిచ్చి మన అమ్మాయిలు కూడా ఇట్లా నేను బయట పెట్టి మేము ముగ్గురు ఇట్లా చేస్తానని చెప్పి హీరోల తర్వాత నన్ను మా పరువులు తీస్తారని భయపడిచ్చి అమ్మాయి పెళ్లి నాకు వద్దు అని మొండికేసుకుంది.
కూడా తెలుసు.
సరేలే అని చెప్పేసి మేము లబోదిబో కొట్టుకుంటా నేను నా బదులో నిన్న ఆ క్షణంలో నా అబ్బాయి ఏం చేసుకున్నాడో మాకు తెలియదు. మళ్ళా 2:30 3 గంటల కల్లా ఆ ఊరు వాళ్ళ ద్వారానే మాకు తెలిసింది మందు తాగింది అని. అంతవరకు మాకేమో తెలియదు. మా బాధల్లో మేము ఉండం, సరేలే అని చెప్పేసి మేము ఉండేసినాం. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, మీరే టార్చర్ వలన మా అబ్బాయిని దారుణంగా చంపన్నారు, ముళ్ళ కంపల్లో ఇగ్గుపోయి చంపన్నారు అంటున్నారు. అవి మా ప్రూఫ్లు కావాలి. అది మేము చేసినామనే ఎటువంటి తప్పులు మా మీద చర్యలు తీసుకుని మేము చేసినామని ప్రూఫ్ తెచ్చిచ్చి ఇప్పుడు మా అమ్మాయిలు ఇంత దారుణంగా వీడియోలు చేసిచ్చి అందరు ప్రతి ఒక్కరు దేశానికే పెంచినారు మా అమ్మాయిని.
ఫేక్ వీడియోలు
ఫేస్ వీడియోలు చేసి అందరినీ అందరి దేశానికి తెలుపుతున్నారు. ఆ మానం మరాదంతా మీరు మాకు ఎటువంటి న్యాయం వ్యాపారంగా మాకు న్యాయం జరగాల. మేము ఎటువంటి తప్పు చేయలే. అబ్బాయిని అయితే మేము 5 ఏళ్ళు ముట్టి మేము ఏంది చూడలే, ఆ పిల్లని కళ్ళతో చూడలేదు. మాకు అది ఫింగర్ ప్రింట్తోన మాకు చూపించి న్యాయము అన్యాయం అనేది మీకు తెలిపి మాకు చేయండి, న్యాయం చేయాలని నేను కోరుతున్నా.
న్యాయం చేయండి. మమ్మల్ని గెలిపిస్తారు.
మాజీ ఎమ్మెల్యే తలారి రంగయ్య మమ్మల్ని చెల్లిపరిచి నా ఆడపిల్లల్ని అన్యాయంగా దారుణంగా వీడియోలు చేసి ఇట్లా టార్చర్గా మా పదవు కోసము మమ్మల్ని నా బిడ్డల్ని బయటికి చెంచుతున్నాడు.
వాళ్ళ చెల్లెలు పూజ వాళ్ళ.
అందరిని ప్రతి ఒక్కరికి హీరోలు చేసి దేశానికి తెలిసేటట్లు చేసినాడు. నాకు దీని నుంచి నాకు న్యాయం కావాలా.
రాజకీయ పరంగా మాకు
మాకు రాజకీయ పరంగా మాకు అవసరం లేదు. మేము ఎప్పటికీ దారుణంగా మేము ఒక్కరి దగ్గరికి పోలేదు. నేను నా పిల్ల అన్యాయం అయిపోయింది, రెండు పెళ్ళిళ్ళు చెడగొట్టున్నారని దారంగా మేమేందో నా బాధలు నేను నా బాధ కొట్టుకున్నా. ఇంట్లో నేనున్నా. మా అబ్బాయి విషయంలో నాకు ఏ తప్పు తెలియదు, ఏ న్యాయము నేను చేయలేదు. అదేం సాధకంటే ఏమో చూడలేదు, అబ్బాయిని చూడలేదు. 3 ఏళ్ళు అయింది ఆ ఊర్లో నీకు అడిగేయలేదు.
మాది కళ్యాణదుర్గం. నా పేరు జ్యోతి, మా ఆయన పేరు గోవిందరాజులు. మా అమ్మాయి పరువు పోయిందని మా బాధల్లో మేము ఉన్నాము. రంగయ్య గారు, నీ పరువు కోసము మా పరువు, మా ఆడపిల్ల పరువు తీయద్దండి. ఏదన్నా ఉంటే మేము న్యాయము అన్యాయం అనేది ఏమన్నా ఉంటే పోలీసుల ద్వారా మీరు తెలుస్తారు, వాళ్ళు తెలియజెప్తారు. మీ పదవు కోసం మమ్మల్ని బలి తీయద్దండి. మా ఆడపిల్ల జీవితం కోసం ఆడుకోవద్దండి. ఏమన్నా ఉంటే మీరు పోలీసుల ద్వారా ఏదన్నా ప్రూఫ్ చేసుకుని ఏమన్నా చేసుకోగలరండి. మా ఊరికైతే చేయొద్దండి. మీ పరువు కోసం మమ్మల్ని బలి తీసుకోవద్దండి.
బజార్.
బజార్కి వేయొద్దండి. మాకు ఎటువంటి సంబంధం లేదు. మా అమ్మాయి ఆనంద్ అన్న అబ్బాయి టార్చర్ వల్ల మీరు మేము చంపనామని మీరు అని అన్యాయంగా మాట్లాడుకొని మీ పరువు కోసం మీరు ఇచ్చేసుకోవద్దండి. మా అమ్మాయి పరువు పోయిందని మా బాధల్లో మేము ఉన్నాము. ఏమన్నా ఉంటే పోలీసుల ద్వారా మీరు న్యాయం పరిశీలించుకోండి. మాకైతే ఎటువంటి సంబంధము లేదు.